ఈ వీడియోలో మనము తెలంగాణ ప్రాంతాల నుంచి బెంగళూరు వెళ్ళే TSRTC బస్సుల యొక్క ఛార్జీల వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Khammam నుంచి బెంగళూరు వెళ్ళే గరుడ ఏసీ సీటర్ బస్సు యొక్క టికెట్ ఫేర్ పద్దెనిమిది వందల ఇరవై రూపాయలు. గోదావరిఖని నుంచి బెంగళూరు వెళ్ళే TSRTC Garuda AC seater bus యొక్క టికెట్ ఫేర్ పంతొమ్మిది వందల ఇరవై రూపాయలు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే లహరి ఏసీ స్లీపర్ బస్సు యొక్క టికెట్ ఫేర్ రెండు వేల అరవై రూపాయలు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే గరుడ ఏసీ సీటర్ బస్సు యొక్క టికెట్ ఫేర్ ప పన్నెండు వందల తొంభై రూపాయలు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే సూపర్ లగ్జరీ బస్సు యొక్క టికెట్ ఫేర్ వెయ్యి రూపాయలు. కరీంనగర్ నుంచి బెంగళూరు వెళ్ళే గరుడ ఏసీ సీటర్ బస్సు యొక్క టికెట్ ఫేర్ పదహారు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. కరీంనగర్ నుంచి బెంగళూరు వెళ్ళే సూపర్ లగ్జరీ యొక్క టికెట్ ఫేర్ పద్నాలుగు వందల ఇరవై రూపాయలు. నిజామాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే గరుడ ఏసీ సీటర్ బస్సు యొక్క టికెట్ ఫేర్ పదిహేడు వందల అరవై రూపాయలు. హన్మకొండ నుంచి బెంగళూరు వెళ్ళే TSRTC Garuda AC seater bus యొక్క టికెట్ ఫేర్ పదమూడు వందల డెబ్బై రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.